Kaleswaram project మాజీ ఈఎన్సీ హరిరామ్ నివాసంలో ఏసీబీ సోదాలు ముగిశాయి. దీంతో ఆయన్ను అర్ధరాత్రి జడ్జి ముందు ప్రవేశపెట్టారు ఏసీబీ అధికారులు. దీంతో హరిరామ్కు 14 రోజుల పాటు రిమాండ్ విధించారు న్యాయమూర్తి. సోదాల్లో భాగంగా హరిరామ్ వద్ద 200 కోట్ల రూపాయల మేర ఆస్తులు గుర్తించినట్లు తెలుస్తోంది. గజ్వేల్లోనూ భారీగా అక్రమాస్తులు గుర్తించారు ఏసీబీ అధికారులు. హరిరామ్ నివాసంతో పాటు ఆయన బంధువులతో కలిపి మొత్తం 13 చోట్ల తనిఖీలు నిర్వహించారు ఏసీబీ అధికారులు. కాళేశ్వరం ప్రాజెక్టు మాజీ ఈఎన్సీ హరిరామ్ నివాసంలో ఏసీబీ సోదాలు ముగిశాయి. దీంతో ఆయన్ను అర్ధరాత్రి జడ్జి ముందు ప్రవేశపెట్టారు ఏసీబీ అధికారులు. దీంతో హరిరామ్కు 14 రోజుల పాటు రిమాండ్ విధించారు న్యాయమూర్తి. సోదాల్లో భాగంగా హరిరామ్ వద్ద 200 కోట్ల రూపాయల మేర ఆస్తులు గుర్తించినట్లు తెలుస్తోంది. గజ్వేల్లోనూ భారీగా అక్రమాస్తులు గుర్తించారు ఏసీబీ అధికారులు. హరిరామ్ నివాసంతో పాటు ఆయన బంధువుల ఇళ్లలో కలిపి మొత్తం 13 చోట్ల తనిఖీలు నిర్వహించారు ఏసీబీ అధికారులు. కాళేశ్వరం మాజీ ఈఎన్సీ హరిరామ్ ఇళ్లలో సోదాలు నిర్వహించారు. ఆయన జడ్జి ముందు ప్రవేశపెట్టారు. 14 రోజులు రిమాండ్ విధించారు. పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందిస్తారు. ఉషా,
అయితే విచారణ అయితే కొనసాగుతుంది. ఏసీబీ అధికారులు దీనికి సంబంధించి నిన్న మొత్తం కూడా
రైట్, కాళేశ్వరం మాజీ ఈఎన్సీ హరిరామ్ ఇళ్లపై సోదాలు నిర్వహించారు. ఆయన బంధువుల ఇళ్లపై 13 చోట్ల ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. దాదాపు 200 కోట్ల రూపాయల అక్రమాస్తులు గుర్తించారు ఏసీబీ అధికారులు. అయితే గజ్వేల్లోనూ భారీగా అక్రమాస్తులు గుర్తించారు ఏసీబీ అధికారులు. మరోపక్క 200 కోట్ల రూపాయల అక్రమాస్తులు గుర్తించినట్లు తెలుస్తోంది. ఇక హరిరామ్కు 14 రోజుల పాటు రిమాండ్ విధించారు న్యాయమూర్తి. సోదాల్లో భాగంగా హరిరామ్ వద్ద 200 కోట్ల రూపాయల మేర ఆస్తులు అక్రమాస్తులు ఉన్నట్లు గుర్తించారు. హరిరామ్ ఇంటితో పాటు ఆయన బంధువుల ఇళ్ల మొత్తం 13 చోట్ల అయితే మాత్రం అధికారులు తనిఖీలు నిర్వహించారు. దీంట్లో 200 కోట్ల రూపాయలు అక్రమాస్తులు గుర్తించినట్లు తెలుస్తోంది. మరోపక్క ఏసీబీ అధికారులు జడ్జి ముందు ప్రవేశపెట్టారు. జడ్జి 14 రోజుల పాటు రిమాండ్ విధించారు న్యాయమూర్తి. ఇక దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందిస్తారు. ఉషా,
రవి, ఆదాయానికి మించి ఆస్తులు అలాగే అక్రమాస్తుల విషయంలో కాళేశ్వరం ఈఎన్సీ హరిరామ్ పై కేసు నమోదు చేశారు, అరెస్టు చేశారు ఏసీబీ అధికారులు. నిన్న ఉదయం 6 గంటల నుంచి కూడా అర్ధరాత్రి వరకు కూడా ఏసీబీ సోదాలు అయితే విస్తృత స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా కూడా 13 చోట్ల ఏదైతే హరిరామ్ కి సంబంధించినటువంటి బంధువులు హరిరామ్ ఇంట్లో అలాగే మొత్తం అతనికి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలకి సంబంధించి దాదాపు 3 బ్యాంక్ లాకర్లలో కూడా విస్తృత స్థాయిలో సోదాలు అయితే కొనసాగించారు. సుమారు 200 కోట్ల దాకా కూడా ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కూడబెట్టినట్లుగా, అలాగే మొత్తం ఇతనికి ఉన్నటువంటి ఈఎన్సీ గా పనిచేస్తున్న సమయంలో ఇతనికి కూడబెట్టినటువంటి ఆస్తులు, గజ్వేల్ సమీపంలో ఉన్నటువంటి ఆస్తులు మొత్తం కూడా సోదాల్లో భాగంగా ఏసీబీ అధికారులు అయితే జప్తు చేయడం జరిగింది. ప్రస్తుతం ఏప్రిల్ 26వ తారీఖు అర్ధరాత్రి జడ్జి ముందు, ఏదైతే నిన్న అర్ధరాత్రి జడ్జి ముందు కూడా ప్రవేశపెట్టారు. జడ్జి 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆర్డర్స్ అయితే పాస్ ఆన్ చేసింది. ప్రస్తుతం అయితే చంచల్గూడ జైలుకి తరలించినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో ఈ ఏసీబీ సోదాలు అయితే కొనసాగించిన నేపథ్యంలో మొత్తం 13 చోట్ల కూడా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో భారీగా చట్టవిరుద్ధమైనటువంటి ఆస్తులు ఉన్నట్లుగా గుర్తించారు. అలాగే షేక్పేటలో విల్లా, అలాగే కొండాపూర్లో విల్లాలు, నార్సింగి, మాదాపూర్లో ఫ్లాట్లు, అటు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి అమరావతిలో వాణిజ్య స్థలము, అలాగే మార్కుక్ మండలం ఏదైతే ఉందో అందులో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చెరులో 20 గుంటలు, శ్రీనగర్ కాలనీలో 2 ఇండిపెండెంట్ హౌస్లు, 6 ఎకరాల మామిడి తోట, ఒక ఫామ్ హౌస్, కొత్తగూడెం, కుత్బుల్లాపూర్, మిర్యాలగూడలో ఓపెన్ ఫ్లాట్లు, ఏదైతే BMW కారుతో సహా బంగారు ఆభరణాలు, పలు ఆస్తులు, ఏదైతే పత్రాలు, అలాగే బ్యాంక్ డిపాజిట్లు మొత్తం కూడా సోదాల్లో భాగంగా జప్తు చేయడం జరిగింది. అలాగే ఇతని సతీమణి అయినటువంటి నీటిపారుదల శాఖ ఈఎన్సీగా ఉన్నటువంటి ఆమెకి సంబంధించినటువంటి ఆస్తులు, అక్రమ ఆస్తులు భారీగా దాదాపు అటు ఏపీకి సంబంధించి ఇటు తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలంగాణలో మెయిన్ మెయిన్ ప్రాంతాలు ఏవేవైతే ఉన్నాయో అక్కడ అన్నింటిలో కూడా ఇతనికి ఫ్లాట్ల రూపంలో కావచ్చు, అలాగే విల్లాల రూపంలో కూడా ఉన్నట్లుగా కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. మొత్తం మీద ఈ వ్యవహారంలో హరిరామ్ ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కూడా నమోదు చేశారు కాబట్టి IT కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఏసీబీ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా IT department కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆదాయానికి మించిన ఆస్తుల వ్యవహారంలో ఏసీబీ సోదాల అనంతరం మనం ఇప్పటి వరకు చూసుకున్నటువంటి కేసులు అన్ని చూసుకున్నట్టయితే IT తర్వాత ఈడీ కూడా ఎంటర్ అవ్వడము, ఏదైతే ఆదాయానికి మించిన ఆస్తులతో పాటు ఏదైతే PMLA act, prevention of money laundering act కూడా ఉల్లంఘించారన్న నేపథ్యంలో కూడా ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో డిజైనర్ గా మొత్తం కూడా కీలక భూమిక పోషించారు హరిరామ్. అలాగే అతని భార్య డిఎన్సీగా ఉన్నటువంటి నీటిపారుదల శాఖకు డిఎన్సీగా కూడా వ్యవహరించారు. మొత్తం కూడా వీరిద్దరు కూడా కుమ్మక్కై ఆస్తులను అయితే భారీ ఎత్తున కూడబెట్టినట్టుగా అయితే ఏసీబీ అధికారులు నివేదికలో పేర్కొన్నారు. జడ్జి 14 రోజుల రిమాండ్ లో భాగంగా చంచల్గూడ జైలుకి అయితే తరలించడం జరిగింది. Ravi.
Right, thank you Usha.